గోరింటాకు ఆషాఢ మాసంలో అమ్మాయిలు పెట్టుకోవడానికి రీజన్ ఏంటో, దానివల్ల లాభాలేంటో నాకు తెలిసినంత వరకైతే నేను ఈ వీడియోలో వీలైనంత షేర్ చేద్దాం అనుకుంటున్నా. గౌరీ ఇంట్లో పుట్టింది కనుక గోరింటాకు అసలు పేరు గౌరింటాకు. గౌరీదేవి బాల్యంలో తన స్నేహితురాళ్లతో వనంలో ఆటలాడే సమయాన రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేల తాకగానే ఓ మొక్క పుడుతుంది. ఈ వింతను చెలికత్తెలు గౌరీదేవి తండ్రి అయిన పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడు. అదే సమయంలో గౌరీ ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రగా మారుతాయి. అయ్యో బిడ్డా, చెయ్యి కందిపోయిందా అని పర్వతరాజు అంటాడు. నాకు ఏ విధమైన బాధ లేదు, పైగా ఇది చాలా అలంకారంగా కనిపిస్తుంది అని అంటుంది గౌరీ. దీంతో పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా ఈ గోరింటాకు మానవ లోకంలో ప్రసిద్ధి చెందుతుంది. స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుంది. వేడిని తగ్గించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పర్వతరాజు వరమిస్తాడు. ఈరోజు ఎప్పటిలా కాకుండా సేమ్యాతో డిఫరెంట్గా దోశలు ట్రై చేశా అండి. అది కూడా పిల్లలకు హెల్తీగా. ముందైతే సేమ్యా 1 గ్లాస్కు 2 గ్లాసెస్ వాటర్ పోసి సేమ్యాను బాయిల్డ్ చేసుకోవాలండి. ఉడికిన సేమ్యాలో తరిగిన క్యారెట్, సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసి సరిపడినంత సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. మిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ నాకు పిల్లలు తినరని వేయడం లేదండి. కొత్తిమీర ఆప్షనల్ అండి. ఇవన్నీ మిక్స్ చేసిన సేమ్యాలో లాస్ట్లో ఎగ్స్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ ప్యాటర్న్ రెడీ అయినట్లే. ఇప్పుడు దీన్ని నార్మల్ దోశలాగా వేసుకోవడమే. మంటను లో ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా కలర్ వచ్చేంత వరకు ఉంచాలి. కానీ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఎప్పట్లా కాకుండా ఇలా కొంచెం ఓపికతో చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. పర్వతరాజు గోరింటాకు చెట్టుకు వరమివ్వగా మహిళలు గౌరీదేవికి ఇష్టమైన ఆషాఢమాసంలో గోరింటాకు పెట్టుకోవడానికి ఇష్టపడతారు. ఇప్పుడు తల్లి ప్రేమకు సంబంధించిన ఇంకో స్టోరీ చూద్దాం. ఒకసారి ఒక బాతు తన పిల్లలతో సరస్సు వైపు వెళ్తుంటుంది. బాతు పిల్లలు వెళ్తున్నంతసేపు సంతోషంగా అరుస్తూ తమ తల్లిని అనుసరిస్తూ ఉంటాయి. అకస్మాత్తుగా ఆమెకు దూరంగా ఒక నక్క కనిపిస్తుంది. బాతు భయపడి బాతు పిల్లలను సరస్సు వద్దకు తొందరగా వెళ్ళమని అరుస్తుంది. బాతు పిల్లలు సరస్సు వైపు వేగంగా వెళ్తాయి. కానీ నక్క వాటి వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. తల్లి బాతు ఏం చేయాలా అని ఆలోచిస్తుంది. బాతు ఒక రెక్కను నేలపైన లాగుతూ ముందుకు వెనుకకు నడవడం ప్రారంభించింది.
నక్క తల్లి బాతును చూసి గాయపడినట్లుంది అనుకొని సంతోషించింది. వెంటనే నేను బాతును పట్టుకొని తినొచ్చు అనుకొని బాతు వైపు పరిగెత్తింది. తల్లి బాతు నక్కను సరస్సు నుండి దూరంగా నడిపిస్తూ పరిగెత్తుతుంది. ఇప్పుడు బాతు పిల్లలు సురక్షితంగా సరస్సును చేరుకుంటాయి. బాతు ఆగి ఊపిరి పీల్చుకుంటుంది. నక్క తన దగ్గరికి రాగానే వేగంగా రెక్కలు విప్పి ఎగిరిపోతుంది. చివరికి బాతు సరస్సు మధ్యలో దిగి బాతు పిల్లలతో చేరిపోతుంది. నక్క ఆశ్చర్యంగా వాటిని చూస్తూ ఉండిపోతుంది. తల్లులు అందరూ వాళ్ళకంటే కూడా ముందుగా పిల్లల గురించే కదా ఆలోచిస్తారు. మనుషుల్లోనే కాదు, జంతువులు, పక్షులు, ఏ ఇతర జీవరాశుల్లోనైనా తల్లి ప్రేమ ఇలాగే ఉంటుంది. ఇది మేబీ చిన్నపిల్లల స్టోరీ లాగా అనిపించవచ్చు, బట్ నాకు మా పిల్లలతో కనెక్షన్ చాలా ఎక్కువ. అందుకే మీకు ఈ స్టోరీ షేర్ చేస్తున్నా. నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి, కొత్త ఛానల్ వాళ్ళకి సపోర్ట్ చేయండి. బట్టలు iron చేయడం అంటే చాలామందికి కష్టంగా ఉంటుంది. కాలిపోతాయేమో, పాడైపోతాయేమో అని భయపడుతుంటారు. నాకు స్టార్టింగ్లో వచ్చేది కాదు, చేస్తూ ఉంటే అలవాటు అయిపోయింది. ఆటోమేటిక్గా కొన్ని ఐరన్ బాక్స్ ఆఫ్ అవుతాయి, కొన్ని ఐరన్ బాక్స్లో ఆటోమేటిక్ సిస్టమ్ ఉండదు. సో ఐరన్ బాక్స్ హీట్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ముందుగా షర్ట్ కాలర్ 2 సైడ్స్ చేసుకోవాలి, తర్వాత షోల్డర్ చేయాలి. నెక్స్ట్ హ్యాండ్స్ రెండు నీట్గా పెట్టుకొని iron చేయాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్కి బటన్స్ పెట్టి నీట్గా చేయాలి. తర్వాత షర్ట్ బ్యాక్కి తిప్పి iron చేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డింగ్ చేసుకోవడమే. ఐరన్ బాక్స్ హీట్ని షర్ట్ మీద కాకుండా మనం కింద మందం క్లాత్ వేస్తాం కదా, దాని మీద చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో ఓన్లీ 5 to 6 minutes ఉంటుందండి, అంతే. ఈ వీడియో ఎడిటింగ్ కోసం 3 డేస్ నుండి కష్టపడుతున్నా. యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్న వాళ్ళందరూ గ్రేట్ అండి. నేను చేస్తున్నా కాబట్టే కష్టమేంటో అర్థమైంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.